బ్రిటిష్ పాలన ముగిసినప్పుడు భారతదేశం ముందున్న అసలు సవాల్ ఏంటో మీకు తెలుసా? ఆకలి. మన దేశం తన ప్రజలకు తిండి పెట్టడానికి కూడా దిగుమతులపై ఆధారపడవలసి వచ్చింది. వ్యవసాయ ఉత్పత్తి ప్రతి సంవత్సరం పడిపోతూ ఉండేది. అయితే కేవలం 75 ఏళ్లలో ఆ దుర్భరమైన ఆకలి దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార ఉత్పత్తిదారుల్లో ఒకటిగా ఎలా మారింది? స్వతంత్ర అనంతరం మన వ్యవసాయ రంగం సాధించిన అద్భుత ప్రయాణం వెనుక ఉన్న రహస్యాన్ని ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం. 1947 పూర్వం వ్యవసాయం బ్రిటిష్ పాలకులు లాభాల కోసం రైతులను బలవంతంగా వరికి బదులు నీలిమందు, పత్తి వంటి వాణిజ్య పంటలు పండించేలా చేశారు. శిస్తును అత్యంత భారీగా నిర్ణయించడం జరిగింది. రైతులు ఆ శిస్తు కట్టడానికి అప్పు చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. పండించిన పంటలో ఎక్కువ భాగం కంపెనీ కోసమే పోయేది. మరోవైపు దుర్భరమైన కరువులు, వలసవాదుల విధానాలు మరియు పన్నుల భారమే కరువులను మరింత తీవ్రతరం చేశాయి. బెంగాల్ కరువు వంటి భయంకరమైన కరువులలో కోట్లాది మంది ప్రజలు ఆకలితో ప్రాణాలు కోల్పోయారు. ఆహార ధాన్యాలు ఉన్నప్పటికీ వాటిని యుద్ధ అవసరాలకు తరలించడం జరిగింది. అప్పులు తీర్చలేక రైతులు తమ భూములను జమీందారులకు, వడ్డీ వ్యాపారులకు కోల్పోయారు. లక్షలాది మంది భూమి లేని కౌలుదారులుగా మారారు. ఫలితంగా స్వాతంత్ర్యం వచ్చే నాటికి భారతీయ వ్యవసాయ రంగం పూర్తిగా అప్పులలో, ఆకలితో మరియు నిస్సత్తువలో కూరుకుపోయింది. నాలుగు ప్రధాన దశలలో ఆకలి దేశం ఆహార ఉత్పత్తిలో శక్తివంతమైన దేశంగా భారతదేశం మారింది. మొదటి దశ భూ సంస్కరణలు. స్వాతంత్ర్యం తరువాత ప్రభుత్వం తీసుకున్న మొదటి మరియు అత్యంత ముఖ్యమైన నిర్ణయం జమీందారీ వ్యవస్థ రద్దు. భూమిని దున్నేవారికే భూమిపై హక్కు ఇవ్వడం జరిగింది. కానీ భూ పంపిణీ సరిగ్గా జరగకపోవడం, చట్టాలలోని లోపాల వల్ల ఈ సంస్కరణలు అనుకున్న అంత విజయం సాధించలేకపోయాయి. మొదటి పంచవర్ష ప్రణాళిక 1951-56లో వ్యవసాయానికి, ముఖ్యంగా నీటి పారుదలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆధునిక వ్యవసాయానికి మూలస్తంభమైన నదీ లోయ ప్రాజెక్టుల నిర్మాణం ప్రారంభమైంది. భాక్రా నంగల్, దామోదర్ వ్యాలీ వంటి భారీ ఆనకట్టలు నిర్మించారు. ఈ ఆనకట్టలు వ్యవసాయ భూములకు నీటి భద్రతను అందించాయి. రెండవ దశ 1960లలో వచ్చిన కరువులు భారతదేశాన్ని మళ్లీ ఆహార కొరత వైపు నెట్టాయి. మనకు తప్పనిసరిగా విదేశాల నుంచి గోధుమలు దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సంక్షోభం నుంచి బయటపడడానికి డాక్టర్ MS Swaminathan వంటి శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో Haritha Viplavam మొదలైంది. ముఖ్యంగా పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్లలో దీని ప్రభావం ఎక్కువగా కనిపించింది. అధిక దిగుబడినిచ్చే విత్తనాల వాడకం, నత్రజని, పొటాషియం వంటి ఎరువుల విపరీతమైన వాడకం, కాలువలు, మోటార్ పంపుల ద్వారా స్థిరమైన నీటి సరఫరా జరిగింది. Haritha Viplavam ఫలితంగా భారతదేశం కేవలం 5 సంవత్సరాలలోనే ఆహార ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించింది. గోధుమ ఉత్పత్తి అద్భుతంగా పెరిగింది. ప్లానింగ్ కమిషన్ మాజీ చైర్మన్ అయిన ఈ వ్యక్తిని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అయితే ఈ విప్లవం అధిక నీటి వినియోగం, భూసారం తగ్గిపోవడం, ప్రాంతీయ అసమానతలు పెంచడం వంటి ప్రతికూల ప్రభావాలను కూడా చవిచూసింది. మూడవ దశ ఆర్థిక సరళీకరణ విధానాలు. 1991లో వచ్చిన ఆర్థిక సరళీకరణ విధానాలు వ్యవసాయ రంగాన్ని కూడా ప్రభావితం చేశాయి. ప్రపంచ వాణిజ్య సంస్థ WTOలో భారతదేశం చేరడం మన వ్యవసాయ ఉత్పత్తులు అంతర్జాతీయ మార్కెట్కు అందుబాటులోకి వచ్చాయి. పత్తి, చెరకు, తేయాకు వంటి వాణిజ్య పంటలకు ప్రాధాన్యత పెరిగింది. ఈ కాలంలోనే భారతదేశ రైతులు అత్యంత తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొన్నారు. అంతర్జాతీయ మార్కెట్ ధరల ఒడిదుడుకులు, సరైన మద్దతు ధర లేకపోవడం, అప్పుల భారం పెరగడం వంటి కారణాల వల్ల రైతు ఆత్మహత్యల సంఖ్య ఆందోళనకరంగా మారింది. ఈ సంక్షోభానికి ప్రతిస్పందనగా ప్రభుత్వం వ్యవసాయ రుణమాఫీ మరియు మద్దతు ధరల విధానాల్లో మార్పులు తీసుకురావడం ప్రారంభించింది. నాలుగవ దశ సాంకేతికత మరియు సుస్థిరత వ్యవసాయం. సాంకేతిక విప్లవం. నేటి వ్యవసాయం పూర్తిగా సాంకేతికతపై ఆధారపడింది. డ్రోన్ల ద్వారా పురుగు మందుల స్ప్రే, నేల ఆరోగ్యాన్ని తెలుసుకోవడానికి సెన్సార్ల వాడకం, మొబైల్ యాప్ల ద్వారా మార్కెట్ సమాచారం తెలుసుకోవడం వంటి డిజిటల్ వ్యవసాయ పద్ధతులు ప్రవేశించాయి. సుస్థిర వ్యవసాయం, సస్టైనబుల్ ఫార్మింగ్. రసాయన ఎరువుల దుష్ప్రభావాలను తగ్గించడానికి సేంద్రియ వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్ మరియు సహజ వ్యవసాయం, నేచురల్ ఫార్మింగ్ వంటి సుస్థిర వ్యవసాయ పద్ధతుల ప్రోత్సాహం లభిస్తుంది. ఆకలి దేశం. ఆకలి దేశం నుండి ఆహార ఉత్పత్తిలో శక్తివంతమైన దేశంగా భారతదేశం మారడం అనేది కేవలం పాలసీల విజయం కాదు, లక్షలాది మంది రైతుల కఠోర శ్రమ మరియు త్యాగం. ప్రస్తుతం మనం ఆహార భద్రత నుండి రైతులకు ఆదాయ భద్రత వైపు దృష్టి సారించవలసిన సమయం ఆసన్నమైంది. మరి ఈ అద్భుతమైన ప్రయాణంలో మీరు గుర్తించిన అతిపెద్ద మార్పు ఏమిటి? కామెంట్లో తెలియజేయండి.